గొప్ప సామాజిక ఉద్యమకారులు, సేవా తత్పరులు, జీవితం అంతా వెట్టి చాకిరీ నిర్మూలన కోసం, అంటరానితనం లేకుండా ఉండటం కోసం, ప్రజలందరూ సమంగా జీవించాలనే లక్ష్యంతో పనిచేసిన స్వామి అగ్నివేశ్ ఐదవ వర్ధంతి ఈరోజు. స్వామి అగ్నివేశ్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి నాలుగు సంవత్సరాల వయసులోనే తండ్రిని కోల్పోయి తాత దగ్గర పెరిగారు. ఆంధ్రప్రదేశ్ని వదిలి కలకత్తాకి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం పూర్తి చేసి అక్కడ లాయర్ వృత్తిగా వృత్తిలో కొనసాగుతూ ఆ అనంతరం అనేక సామాజిక ఉద్యమాల్లో భాగస్వాములయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆర్యసభ అనే ఒక రాజకీయ పార్టీని స్థాపించారు. డెబ్బైలో సన్యాసాన్ని స్వీకరించారు. జీవితాంతం బ్రహ్మచారిగా కొనసాగారు. వారు హిందూ మతంలో ఉన్న మూఢనమ్మకాలని, జాతకాలని ఇలాంటి వాటిని వ్యతిరేకించారు. అన్ని మతాల్ని సమంగా గౌరవించాలి, అన్ని మతాల్లో ఉన్న మంచిని స్వీకరించాలని చెప్పేవారు. వారి ప్రత్యేకత ఆంధ్రప్రదేశ్లో జన్మించినప్పటికీ హర్యానాలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. అనంతరం మంత్రిగా కూడా, విద్యాశాఖ మంత్రిగా కూడా హర్యానాలో పనిచేశారు. హర్యానాలో పనిచేసేటప్పుడు సారా వ్యతిరేక ఉద్యమంలో, మద్య వ్యతిరేక ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. అక్కడ కొంతకాలం మద్య నిషేధం అమలుకు తోడ్పడ్డారు. వెట్టి చాకరీ నిర్మూలన కోసం అహర్నిశలు కృషి చేశారు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్న క్వారీ కార్మికుల్లో వెట్టి చేస్తున్న వాళ్ళని, బాల కార్మికుల్ని రక్షించడం, వారిని అభివృద్ధి క్రమంలో ముందుంచడానికి కృషి చేశారు. రెండు రెండు వేల పదకొండులో దేశవ్యాప్తంగా జరిగిన అవినీతి వ్యతిరేక ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. అన్నా హజారే, కేజ్రీవాల్ లాంటి వారితో కలిసి పనిచేశారు. Jana chaitanya vedika ఆహ్వానం మేరకు అనేకసార్లు విజయవాడకి, హైదరాబాద్కి విచ్చేసి ఇక్కడ మద్య వ్యతిరేక ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి తోడ్పడ్డారు. స్వామి అగ్నివేశ్ ఆర్య సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేశారు. జీవితాంతం స్వామి అగ్నివేశ్ అవినీతికి ఏమాత్రం ఆస్కారం లేకుండా నిజాయితీగా నిర్భాగ్యుల కోసం కృషి చేయడం జరిగింది.
స్వామి అగ్నివేశ్ ఒక సందర్భంలో వెట్టి చాకరికి గురైన కార్మికులందరినీ ఢిల్లీలో ఉన్న ఒక ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళి అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ని చూపించటం, అక్కడ భోజనం ఏర్పాటు చేయటం చేయటం అనేది వారి యొక్క మానవత్వానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మావోయిస్ట్ ఉద్యమాల పట్ల, వారు చేస్తున్న కార్యక్రమాల పట్ల స్వామి అగ్నివేశ్కి సానుభూతి ఉండేది. వారు సమాజంలో మార్పు కోసం కృషి చేస్తున్నారు అనే భావన వారిలో ఉండేది. ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నక్సలైట్లకి ప్రభుత్వానికి మధ్య సంప్రదింపులు చేయడానికి మధ్యవర్తిగా వ్యవహరించారు. హర్యానాలో ఈ వెట్టి చాకరీ వ్యతిరేకంగా పోరాడే క్రమంలో ఒక హత్య నేరం కింద శిక్షించబడి పద్నాలుగు నెలల పాటు జైలు శిక్షని అనుభవించారు. ఇలాంటి మహనీయుని వర్ధంతి ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవటం గొప్ప పరిణామం. స్వామి అగ్నివేశ్ని ఈనాటి స్వచ్ఛంద సంస్థల నేతలు, నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, సమాజ మార్పుకి కృషి చేద్దాం అనుకున్న వాళ్ళు వారి ఆదర్శాలని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని Jana chaitanya vedika కోరుకుంటుంది.